Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శారదా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గుడి దగ్గరకు వెళ్తారు. ఏమండి, ఇక్కడి వరకు లిఫ్ట్ ఇచ్చినందుకు thanks, ఇక మీరు వెళ్ళండి. భూమి మాటను కాదనలేక మీతో పాటు ఇక్కడి వరకు వచ్చాను అని శారద కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ శారద, ఈ ఒక్కరోజు నా మాటను కాదనకు. గగన్ భూమి ఒకటైతే నీ జీవితం బాగుంటుంది శారద, ప్లీజ్ అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని శారద అంటూ ఉంటుంది. ప్లీజ్ శారద, ఇంకెప్పుడు కూడా నిన్ను ఏ కోరిక కోరను, ఈ ఒక్క కోరిక తీర్చు శారద, ఈ ఒక్కరోజు నీతో టైం స్పెండ్ చేస్తాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక శారద ఏం మాట్లాడకుండా గుళ్ళోకి వెళ్తూ ఉంటే కృష్ణప్రసాద్ ఒక నవ్వు నవ్వి శారద వెనకే గుళ్ళోకి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర గన్ను తీసుకుని కోపంగా కృష్ణప్రసాద్ శారద ఉన్న గుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ, ఒసే భూమి, ఆ శారదను కేపీని కలపాలని ప్రయత్నం చేస్తావా? కాసేపట్లో ఆ శారద ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయే, ఈ గుడ్ న్యూస్ ముందుగా నీతోనే షేర్ చేయాలి అని అపూర్వ మనసులో అనుకొని భూమికి ఫోన్ చేస్తుంది. భూమి అపూర్వ ఫోన్ నెంబర్ చూసి, ఇదేంటి ఈవిడ నాకు ఫోన్ చేస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేయగానే, భూమి నీకొక బ్యాడ్ న్యూస్, నాకొక గుడ్ న్యూస్ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ బ్యాడ్ న్యూస్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఎవరైనా గుడ్ న్యూస్ గురించి అడుగుతారు భూమి, నువ్వేంటి బ్యాడ్ న్యూస్ గురించి అడుగుతున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేను అడుగుతున్న ప్రశ్నకు సమాధానం చెప్పు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిన్ను ఎక్కువ టెన్షన్ పెట్టను భూమి, చెప్పేస్తాను. ఆ కేపీ శారద ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళారని తెలిసింది. గుడిలో ఆ శారదను చంపటానికి మీ నాన్న ఇప్పుడే వెళ్ళాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ నువ్వు చెప్పేది అని భూమి అడుగుతూ ఉంటుంది. నిజమే చెప్తున్నాను, మన ఇంట్లో మీ నాన్న గన్నుంది కదా, అది తీసుకుని వెళ్ళాడు అని అపూర్వ చెప్తూ ఉంటే, అపూర్వ నువ్వు అబద్ధం చెప్తున్నావు అని భూమి అంటుంది. నీకు అబద్ధం చెప్తే నాకేమొస్తుందే, మీ అత్తయ్య ప్రాణాలు పోతున్నాయని ముందుగా చెప్తే నువ్వు ఆఖరి చూపైనా మీ అత్తయ్యను చూడటానికి వెళ్తావని చెప్తున్నాను. నువ్వు నమ్ము నమ్మకపో, నేను చెప్పేది నిజం అని అపూర్వ ఫోన్ కట్ చేస్తుంది. శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య గుడికి వెళ్ళారన్న విషయం అపూర్వకు తెలిసింది. అంటే నాన్న ఖచ్చితంగా శారద అత్తయ్యను చంపడం కోసం గుడికి వెళ్ళారేమో, వెంటనే వెళ్ళి నాన్నను అడ్డుకోవాలి, శారద అత్తయ్య ప్రాణాలు కాపాడాలి. శారద అత్తయ్యకు ఏమైనా అయితే దానికి బాధితురాల్ని నేనే, నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను అని భూమి మనసులో అనుకొని పరిగెడుతూ ఉంటుంది. ఇక భూమి టెన్షన్ పడుతూ అపూర్వతో ఫోన్ మాట్లాడటం గగన్ చూస్తాడు. ఇదేంటి భూమి కంగారుగా ఫోన్ మాట్లాడి ఎందుకు అలా పరిగెడుతుంది అని చెప్పి గగన్ మనసులో అనుకొని భూమికి ఏదైనా ప్రమాదమా? ఎవరైనా భూమిని చంపడం కోసం ప్లాన్ చేశారా? అందుకే భూమిని ఎక్కడికైనా రమ్మని ఫోన్ చేశారా? అందుకే భూమి వెళ్తుందా అని చెప్పి గగన్ మనసులో అనుకుంటాడు. ఆ నాకెందుకులే, నన్ను మోసం చేసిన దాని గురించి నేను ఆలోచించటం అవసరమా అని చెప్పి గగన్ సైలెంట్గా కూర్చుంటాడు. మళ్ళీ కాసేపటికి ఎంత కాదు అనుకున్నా కూడా నేను కూడా మనిషినే, భూమి ప్రమాదంలో ఉందని తెలిసి మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను. భూమిని ఫాలో అవుతే భూమికి ఏదైనా ప్రమాదం ఉంటే కనుక భూమిని కాపాడుకోవచ్చు అని గగన్ మనసులో అనుకుని భూమిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర గుడి దగ్గరకు వెళ్తాడు. శారద కేపీలు ఎక్కడున్నారా అని చెప్పి గుడంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక శారద కేపీ శరత్చంద్రకు కనిపించకపోవడంతో శరత్చంద్ర తన ఫోన్లో ఉన్న కేపీ ఫోటోని గుళ్ళో ఉన్న వాళ్ళకు చూపించి వీళ్ళని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటే వాళ్ళు అదిగోండి అక్కడ కూర్చున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర కోపంగా గన్ను తీసుకుని శారద దగ్గరకు వెళ్తాడు. శారదకు గన్ను గురిపెడతాడు. శారద తల పైకెత్తి చూసేసరికి ఎదురుగా శరత్చంద్ర ఉంటాడు. శరత్చంద్రను చూసి శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. బావగారు ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఎవర్రా నీకు బావగారు? బావగారంటే నా చెల్లెలను చేసుకున్నవాడు మాత్రమే నన్ను బావగారు అని పిలవాలి, ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళు కాదు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వండి శరత్చంద్ర గారు. శారద నా మొదటి భార్య, నా అక్రమ సంబంధం కాదు, మీ చెల్లెలే నా రెండవ భార్య అని చెప్పి కేపీ అంటాడు. ఊరుకుండుంటే ఎక్కువ చేస్తున్నావేంట్రా? శారద నీ మొదటి భార్య అయితే నా చెల్లెలు నీకు రెండో భార్యారా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అందుకే నీ మొదటి భార్యను చంపేస్తే నా చెల్లెలే నీకు మొదటి భార్య అవుతుందిరా, గత్యంతరం లేక చచ్చినట్టు నువ్వు మా ఇంట్లోనే కుక్కలాగా పడుంటావు అని చెప్పి శరత్చంద్ర గన్ను తీసుకొని శారదను షూట్ చేయబోతూ ఉండగా భూమి వచ్చి శారదను పక్కకు నెట్టేసి షూట్ చేయండి నాన్న, షూట్ చేయండి అని చెప్పి గన్ను తీసుకొని భూమి గుండెల మీద పెట్టుకుంటుంది. భూమి ఏంటమ్మా నువ్వు చేస్తుంది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మరి లేకపోతే మీరు చేస్తుంది ఏంటి నాన్న, శారద అత్తయ్య ప్రాణాలు తీసేస్తారా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఈ కేపీ నా చెల్లెలకు అన్యాయం చేస్తున్నాడమ్మా, అందుకే ఆ శారద ప్రాణాలు లేకుండా పోతే నా చెల్లెలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీ చెల్లెల సంతోషం కోసం మరొక ఆడదాని సంతోషాన్ని దూరం చేయాలనుకుంటున్నారా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నాకు అనవసరం, అడ్డు తప్పుకో భూమి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. లేదు నాన్న, శారదత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య ఈరోజు ఈ గుడికి రావటానికి నేనే కారణం. ఈరోజు శారదత్తయ్య పుట్టినరోజు, శారదత్తయ్య సంతోషంగా ఉండటం కోసం నేనే ఇదంతా చేశాను నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి అసలు నువ్వు నా కూతురువేనా, నా చెల్లెలకి అన్యాయం జరగాలని చూస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అన్యాయం జరుగుతుంది శారద అత్తయ్యకు నాన్న, మీరా అత్తయ్యకు కాదు అని చెప్పి భూమి అంటుంది.
మర్యాదగా అడ్డు తప్పుకో భూమి, నువ్వు ఎన్ని చెప్పినా ఈరోజు ఈ శారద ప్రాణాలు నా చేతుల్లో పోవాల్సిందే అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. శారద అత్తయ్య ప్రాణాలు పోవాలంటే ముందు నా ప్రాణాలు పోవాలి నానా అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నా కోసం నీ ప్రాణాలను త్యాగం చెయ్యొద్దమ్మా, అడ్డు తప్పుకో, నువ్వు గగన్ సంతోషంగా ఉండాలి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చి కూతలు కూసావంటే చంపేస్తాను శారద. నా కూతురికి ఉదయ్తో పెళ్లి కుదిరిపోయింది, అలాంటిది నువ్వు భూమి గగన్ సంతోషంగా ఉండాలని ఎలా మాట్లాడతావు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. వాళ్ళిద్దరిని విడదీయకండి, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రాణంగా ప్రేమించుకున్నారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నా కూతురు నీ కొడుకు గగన్ని ప్రేమించలేదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి, ఇప్పటికైనా ఆలస్యం చెయ్యకు, నువ్వు గగన్నే ప్రేమ్ ప్రేమిస్తున్నానని చెప్పి మీ నాన్నకు చెప్పమ్మా అని శారద చెప్తూ ఉంటుంది. అత్తయ్య, ఆ విషయం పక్కకు పెట్టండి, మీరు మావయ్య ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, ఆయన శారదను చంపేస్తానని భయపెట్టి నన్ను శారదను దూరం చేయాలనుకుంటున్నారేమో, కానీ నేను శారద ఎప్పటికీ దూరం కాము, మేమిద్దరం కూడా దూరం అవ్వటం అంటూ జరిగితే ప్రాణాలు పోయిన తర్వాతే అని కేపీ చెప్తూ ఉంటాడు. రే కేపీ, నీకెంత ధైర్యం, నా ముందే అలా మాట్లాడతావా అని శరత్చంద్ర అంటాడు. ప్లీజ్ నాన్న, మీ కాళ్ళు పట్టుకుంటాను, శారద అత్తయ్యను వెళ్ళనీయండి అని చెప్పి భూమి అంటుంది. నా కూతురు భూమి అడ్డు వచ్చింది కాబట్టి నిన్ను వదిలిపెడుతున్నాను శారద, ఇంకొకసారి మా కేపీతో నిన్ను చూశానంటే నీ చావు చూడటం తథ్యం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక శారద ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా గగన్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. అమ్మను ఆయన్ను కలిపి గుడికి పంపించిందా? అమ్మ సంతోషం కోసం ఇదంతా చేసిందా? ఆయనతో ఉంటేనే అమ్మ సంతోషంగా ఉంటుందా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శారద వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. గగన్ కూడా భూమిని కలవకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రండి నాన్న, రండి వెళ్దాం అని చెప్పి భూమి కూడా శరత్చంద్రాన్ని తీసుకుని కారులో వెళ్తూ ఉంటుంది. నాన్న, ఒక ప్రాణం పోసే హక్కు మనకి లేనప్పుడు ఒక ప్రాణం తీసే హక్కు మాత్రం మనకి ఎక్కడి నుంచి వస్తుంది నాన్న? శారద అత్తయ్య, కృష్ణప్రసాద్ మామయ్య మొదటగా పెళ్లి చేసుకున్నారు, మధ్యలోనే మీరా అత్తయ్య వచ్చింది. అర్థం చేసుకోండి నాన్న. శారద అత్తయ్యను ఏదైనా ప్రమాదం తలపెడితే గగన్ బావ ఊరుకోడు, మిమ్మల్ని చంపటానికి కూడా వెనకాడడు, మొన్న చూశారు కదా అని చెప్పి భూమి అంటుంది. ఆ గగన్ గడికి భయపడి శారదను ఏం చెయ్యొద్దంటావా భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అక్కడ నా చెల్లెలకి అన్యాయం జరుగుతుంది, ఆ విషయాన్ని నువ్వు గుర్తించట్లేదు భూమి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. శారద అత్తయ్య చనిపోతే గగన్ బావ పూర్ణి అనాథలవుతారు నాన్న, ఒక్కసారి ఆ కోణంలో మీరు ఆలోచించండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా సరే నాకు నా చెల్లెలు నా కూతురు తర్వాతే ఈ భూమి మీద ఎవరైనా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు పూర్తిగా ఆ అపూర్వ మాయలో ఉండిపోయారు నాన్న, నేను ఏం చెప్పినా కూడా అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. నాన్న నన్ను డాన్స్ అకాడమీ దగ్గర దించండి, నాకు పనుంది చూసుకొని వస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా భూమి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక భూమిని శరత్చంద్ర డాన్స్ అకాడమీ దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇక భూమి డాన్స్ అకాడమీలోకి వెళ్ళగానే గగన్ భూమి దగ్గరకు వచ్చి భూమిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. భూమి షాక్లో ఉంటుంది. ఏమైంది బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మా అమ్మ పుట్టినరోజని మా అమ్మ సంతోషంగా ఉండాలని చెప్పి నేను ఇక్కడ నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశాను, పిల్లలతో బర్త్డే విషెస్ చెప్పించాను. కానీ నిజంగా మా అమ్మ సంతోషం ఎక్కడ ఉందో నీకు మాత్రమే తెలిసింది భూమి అని చెప్పి గగన్ భూమిని హగ్ చేసుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.